హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఒక మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ అండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే ఈ రెసిపీని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కేవలం రెండే రెండు బంగాళదుంపలతో ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేసుకోవచ్చండి. ఎలానా చూద్దాము. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక రెండు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. మెత్తగా ఉడకాలి. ఈ విధంగా ఉడికిన బంగాళదుంపల్ని చేతితో మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిలోకి కొంచెం కొంచెంగా మైదా చేర్చుకుని ఇక్కడ కొంచెం కూడా వాటర్ పోయకుండా ఆ బంగాళదుంపలో ఉన్న తడికి సరిపడంత మైదాని చేర్చుకుంటా మనం చపాతీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం అలానే చేసుకోవాలి. కాస్తంత సాల్ట్, అలానే ఒక స్పూన్ వరకు నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, అలానే మన కారం తగ్గట్టు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారమైన యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా మన చపాతీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పిండిని కలిపే టైంలో నేనైతే ఎక్కడ కనీసం చుక్క వాటర్ కూడా నేను వాడలేదండి. సో ఈ విధంగా మెత్తగా కలుపుకున్న ఈ పిండి మొత్తాన్ని దాని మీద ఒక కాటన్ క్లాత్ వేసి కనీసం 10 నిమిషాలైనా అట్లా వదిలేసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత మన చపాతీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే తయారు చేసుకోవాలండి. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని దాన్ని చిన్న చిన్న చపాతీలాగా చేసుకుని కూడా స్నాక్ ఐటమ్స్ని చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ పిండి మొత్తాన్ని ఒకటేసారి పెద్ద చపాతీలాగా ప్రిపేర్ చేసుకుని దాని మీద ఉన్న ఒక చిన్న బౌల్ కానీ లేకపోతే ఒక చిన్న వాటర్ క్యాప్ ఇలా ఈ విధంగా మనం పెట్టేసి చిన్న చిన్న చపాతీలాగా మనం తయారు చేసుకోవచ్చండి. మీరు చూసినట్లయితే ఈ విధంగా మనం బౌల్ సహాయంతో ఈ విధంగా కట్ చేసుకుంటే ఆ స్నాక్ కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి. ఎడ్జెస్ కూడా ఎక్కడ కట్టకుండా చక్కగా వస్తాయి. ఇది కొంచెం పెద్దగా అయిపోతుంది అనుకుంటే కనుక మన బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ బాటిల్ క్యాప్ చిన్నగా ఉన్న క్యాప్ని తీసుకుని ఈ విధంగా మనం తయారు చేసుకుంటే కూడా అవి ఇంకా చాలా బాగుంటాయి. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, బాటిల్ క్యాప్ అది కొంచెం చిన్న సైజు, అది ఇంకా పువ్వుల్లాగా నీట్గా వస్తాయి. మీకు ఏది నచ్చితే అది మీరు తయారు చేసుకోవచ్చు.
సో నేను వీడియోలో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో సేమ్ అలానే చేసుకోనండి. ఆ మధ్యలో ఉన్నది ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసి ఈ విధంగా చిన్న చిన్న చపాతీలాగా ఉన్న ఈ పిండిని తీసుకుని నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో సేమ్ అట్లానే ఫోల్డ్ చేసి ఆయిల్లో వేపుకోనండి. ఇది కొంచెం పెద్దగా అయిపోయింది అనుకుంటే ఈ పిండిని కొంచెం చిన్న చిన్న ముద్దల్లాగా తయారు చేసుకుని చిన్న చిన్న పూరిల్లాగైనా ఒత్తుకోవచ్చు. ఉంటే కొంచెం వేగడం కష్టమవుతుందండి. అవే చిన్నగా అయితే ఆయిల్లోకి తొందరగా వేగుతాయి. నేను కొంచెం ఫస్ట్ చేసింది కొంచెం పెద్దగా ఉందండి, సెకండ్ చేసింది కొంచెం చిన్న చిన్నగా ఉంది. సో నేను లాస్ట్లో అయితే ఇలా బాటిల్ క్యాప్ని తీసుకుని నేను యూజ్ చేసుకున్నాను. నాకు ఇదే మంచిగా అనిపించిందండి. చిన్న చిన్నగా మంచిగా ఫ్రై అయ్యాయి, లోపల కల్లా కుక్ అయ్యి మంచి క్రంచీ క్రంచీగా ఉన్నాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయ్యే టైంలో మనం దీనిలోకి వామ్ యాడ్ చేసాం కదా, ఆ వాము స్మెల్ చాలా బాగుంటుందండి. ఎన్ని వేయించిన తర్వాత నువ్వులు కూడా మంచిగా వేగి ఒక డిఫరెంట్ స్మెల్ అండి, ఎంత బాగుంది స్మెల్, చాలా బాగుంది. మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. స్కూల్లో స్నాక్ ఐటెం లాగా కూడా మీ పిల్లలకి బాక్స్లో పెట్టవచ్చండి. టీ టైం స్నాక్ ఇది బెస్ట్ అని చెప్పాలండి. ఈ రెసిపీ అయితే అంత బాగుంది రెసిపీ. కొంచెం కూడా ఎక్కడ వాటర్ పోయకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి స్నాక్ అండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని, అంత బాగుంది. ఈ స్నాక్ తినే టైంలో కనుక ఆ స్మెల్ ఎలా ఉందంటే ఆలు సమోసా తిన్నప్పుడు లోపల ఆలు స్టఫ్ అట్లా ఉంచేసి ఒక్కొక్కసారి మనం బయట ఉన్న లేయర్ తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ ఉందండి. ఆలు స్మెల్, ఎందుకంటే మనం దీనిలోకి ఆలు యాడ్ చేసాం కాబట్టి ఆలు స్మెల్, నువ్వులు స్మెల్, అలానే వాము స్మెల్ అంతా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.